రాష్ట్రంలో రైతాంగానికి ముఖ్య ప్రకటన. ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి కొత్త డేట్ అయితే ప్రకటించబోతూ ఉన్నారనమాట. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి గతంలో ఉన్న లోటుపాట్లన్నీ కూడా తొలగించి రైతులకు ఎక్కువ ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మాట ఇచ్చి మరీ కూడా సో దీనికి సంబంధించి కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్పిందనమాట. ఈ నేపథ్యంలో ఇరవయో తారీఖున వేయాల్సిన ఈ పథకం అనివార్య కారణాల వల్ల అయితే వాయిదా వేయడం అయితే జరిగిందని చెప్పేసి ఆపేశారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఈ రోజు క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తే ఒక డేట్ అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మీరు చూడొచ్చు, ఈ రోజు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అనమాట. రాష్ట్ర మంత్రి మండలి భేటీ ఈ రోజు కాబోతుంది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. మీరు గమనించండి, ప్రధానంగా ప్రధానంగా ఖరీఫ్ సీజన్కి సంబంధించి ప్రణాళికలు అయితే వేయబోతున్నారన్నమాట. మన ఖరీఫ్ సీజన్ అంటే రైతులకు సంబంధించి అనమాట. సో పంట పంటకు సంబంధించి ఖరీఫ్ పంటలో వేసే పంటలకు సంబంధించి ముఖ్యంగా ప్రధానంగా చర్చిపోతున్న చర్చించబోతూ ఉన్నారు. ఏదైతే అన్నదాత సుఖీభవ ఆర్థిక సాయం ఉందో ఈ పంట కాలానికి సంబంధించి అనుగుణంగా విడుదల చేసేందుకైతే చర్చిస్తారన్నమాట. సో ఇది తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.